Renuka Ram Charan గారు ఖమ్మం నుంచి వచ్చారు. పెళ్ళై మూడు సంవత్సరాలు అయింది. పిల్లలు పుట్టలేదని చాలా చోట్ల తిరిగారు. అక్కడంతా కూడా రకరకాల సమస్యలు చెప్పి ఒక ఐయుఐ చేశారు, పిల్లలు పుట్టలేదు, ప్రెగ్నెన్సీ రాలేదు. ఒక ఐవీఎఫ్ కూడా చేశారు, అయినా ప్రెగ్నెన్సీ రాలేదు. మరి ఇలా చాలా ఇబ్బంది పడుతున్నాము అని ఎట్లాగా అని చెప్పి యూట్యూబ్లో వీడియో చూసి మన దగ్గరికి వచ్చారు. మన దగ్గరికి వచ్చిన రెండు నెలల్లోనే ప్రెగ్నెన్సీ వచ్చేసింది. రెండు నెలలు
ఫస్ట్ కిట్ వచ్చేసింది సార్.
ఫస్ట్ వైరస్ కిట్ వాడుతుండగానే ప్రెగ్నెన్సీ వస్తుంది. ఐయుఐకి రాంది, ఐవీఎఫ్కి రాంది, కేవలం ఇంగ్లీష్ మందులతో ప్రెగ్నెన్సీ వచ్చింది. అక్కడ మూడేళ్ల నుంచి రాంది, ఇక్కడ రెండు నెలల్లో ప్రెగ్నెన్సీ వచ్చింది న్యాచురల్గా, అది కూడా ఇంగ్లీష్ మందులతో. అవునా?
అవును సార్.
మరి తెచ్చుకోవచ్చా? ఐవీఎఫ్లు పోయినా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చుగా న్యాచురల్గా, ఐయుఐలు పోయిన వాళ్ళు కూడా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చుగా న్యాచురల్గా.
Natural.
ఇదిగో ప్రెగ్నెన్సీ వచ్చిందే కాకోకుండా అవకరాలు కూడా లేవు అనేది అక్కడ డాక్టర్ గారు మళ్ళీ స్కాన్లో కూడా ఇచ్చారు. ఇప్పుడు మన దగ్గర ఇది ఎన్నో నెలలు వాడుతున్నారు ప్రెగ్నెన్సీ వచ్చాక?
Fourth month.
Third fourth మంతా? Right. ఎందుకంటే అక్కడ ప్రెగ్నెన్సీ రప్పించడమో తెలియదు, నిలబెట్టడమో తెలియదు అని మన దగ్గరే వాడుకుంటున్నారు. ప్రెగ్నెన్సీ నిలబడే వరకు మీ దగ్గరే వాడతామండి అని చెప్పారు. ఐదు నెలలు వాడమన్నాను. అలాగే అక్కడ టిఫా స్కాన్ కూడా తీశారు. టిఫా స్కాన్లో కూడా ఎలాంటి అవకరాలు లేవు, ఎలాంటి బాధ లేదని చెప్పేసి చక్కగా అక్కడ కూడా మీకు ఇచ్చారు. సో పెద్ద ఇబ్బంది ఏం లేదు, అన్నీ మైల్డ్ ప్రాబ్లమ్స్ అన్నట్టుగా ఇచ్చారు. చిన్న చిన్న వేవుళ్ళు, వాంతులు ఇలాంటివి ఏమైనా ఉంటే దానికి మందులు ఇస్తున్నాము, వాటికి కూడా మందులు వాడుకోండి. మనం ప్రెగ్నెన్సీకి నిలబడటానికి ఐదు నెలలు ఇస్తాము. ఐదు నెలలు మాత్రం తప్పనిసరిగా వాడండి. ఆ తర్వాత అక్కడే వాడుకోవచ్చు, అక్కడే డెలివరీ అవ్వచ్చు. సో ఐవీఎఫ్లు పోయినా, ఐయుఐలు పోయినా, మరి పెళ్ళై మూడేళ్ళు అయినా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు న్యాచురల్గా. ఐవీఎఫ్లు అక్కర్లేదు, ఆపరేషన్లు అక్కర్లేదు అని doctor Y S Babu magic formula English మందులు పద్నాలుగు వేల ఐదు వందల మంది ప్రూవ్ చేసి ఇవాళ మీ దృష్టి మీకు కూడా ప్రూవ్ అయింది. సో ముందుకు వచ్చి వీడియో ఇచ్చినందుకు అభినందనలు అండి. Thank you very much. తీసారు.